ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీలో ఆదివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా దర్శి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి టీడీపీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ లలిత్ సాగర్ పదిహేడవ వార్డులో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తుంది. ఇంటింటికి వెళ్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని లక్ష్మీ ఓటర్లను అభ్యర్థిస్తుంది. తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం ఆంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రచార కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పదిహేడవ వార్డు కౌన్సిలర్ పాణ్యం వలిబాబు, ఎస్వి రామయ్య, దారం సుబ్బారావు, సంగా తిరుపతిరావు, శోభారాణి, యాదగిరి వాసు, పరిటాల సురేష్, పుల్లల చెరువు చిన్న, జనసేన వీర మహిళలు, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మా ఇంకా నెట్టుకోవాల్సిన అవసరం లేదు అమ్మా, నిమిషం ఆగండి.
అభ్యర్థిగా ఉన్నందుకు మా అందరం
మేడం మేడం కొంచెం సైడ్
వచ్చింది నలభై ఐదేళ్ల నుంచి రాలా.
నువ్వు బయటికి రా. ఉన్నారులేమ్మా.